అందరికీ నమస్కారం అండి. మన వారాహ్యమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే వరలక్ష్మీదేవి వ్రతం. వరలక్ష్మీదేవి అవతరణ గురించి మొదట తెలుసుకోవాలి. వరలక్ష్మీ వ్రతం ఎందుకు చేయాలి, ఇవన్నీ కూడా తెలుసుకుందాం. వరలక్ష్మీ వ్రతం శ్రావణ మాసంలో ఎందుకు చేయాలి అంటే చాలామందికి ఈ ప్రశ్న సమాధానం కూడా తెలియదు. కానీ మనందరికీ తెలిసింది ఒక్కటే, చారుమతి చేసింది సంపదను పొందింది, అందుకే చేశాం అని చాలామంది అనుకుంటూ ఉంటాం. కానీ ఇది ప్రధాన కారణం కాదు. అసలు కారణం ఏమిటో ఇప్పుడు విందాం. విష్ణు భగవానుడు అవతారాలలో లక్ష్మీదేవి ఆయన వెంటే ఉంది. ఆమె వరలక్ష్మిగా అవతరించింది. ఈ కథా విశేషం మన పురాణాలలో వెంకటాచల మహత్యంలో కూడా రాయబడింది. ఇక ఆ కథ ఏంటి అంటే, నైమిషారణ్యంలో జరిగే సత్రయాగ ఫలం త్రిమూర్తులలో ఎవరు సత్వగుణ ప్రధానుడు వారికి ఇవ్వాలి అని పరీక్ష పెట్టడానికి భృగు మహర్షిని పంపుతారు. బ్రహ్మలోకంలో కైలాసంలో ఆయన రాకను పట్టించుకోలేదు బ్రహ్మ ఈశ్వరుడు. అందుకు బ్రహ్మ రుద్రులను శపించి వైకుంఠానికి వెళ్ళాడు భృగు మహర్షి. అక్కడ ఆదిశేషుడిపై శయనించి ఉన్న నారాయణ్ణి చూసి ఇతను కూడా నన్ను గౌరవించలేదు అని భావించి ఆవేశంలో ఆ నారాయణుని వృక్షస్థలం మీద కాలితో తంతాడు భృగు మహర్షి. భృగు మహర్షిని కాలికి నా ఆభరణాలు గుచ్చుకొని గాయమైందా అని ఆయన కాలు పట్టుకొని అందులోని జ్ఞాననేత్రం చిదిమివేశాడు నారాయణుడు. అహంకారం నశించిన భృగు మహర్షి పరిపరి విధాలుగా ప్రార్థించి తాను వచ్చిన పని చెప్పాడు. అలాగే వస్తానని కూడా చెప్పి పంపారు విష్ణు భగవానుడు. లక్ష్మీదేవుడు నివాసం లక్ష్మీదేవి నివాసం విష్ణు భగవానుని వృక్షస్థలం. ఇది మనందరికీ తెలిసిందే. అక్కడ తన్నడం వల్ల అది అపవిత్రమైంది అని భావించి లక్ష్మీదేవి అలిగి కొల్హాపూర్ వెళ్ళి తపస్సు చేసుకుంటూ ఉండగా ఆమెను వెతుక్కుంటూ నారాయణుడు తిరుమలకు రావడం జరిగింది. భృగు మహర్షి తన తప్పు తెలుసుకొని క్షమించండి అని కోరినా నారాయణుడు క్షమించేశాడు. కానీ లక్ష్మీదేవి క్షమించలేదు. దానితో భృగు మహర్షి లక్ష్మీదేవిని గురించి ఘోర తపస్సు చేశారు. చివరికి అమ్మవారు శాంతించి లక్ష్మీదేవిగా ప్రత్యక్షమైంది. భృగు మహర్షి, నీ భక్తికి సంతోషించాను, నీవు ఏ కోరికతో ఈ తపస్సు చేశావో చెప్పు, అనుగ్రహిస్తాను అంటుందో లక్ష్మీదేవి. నీవు నా కుమార్తెగా జన్మించి నన్ను అనుగ్రహించు తల్లి అని కోరుతాడు భృగు మహర్షి. ఆమె కూడా తదాస్తు అంటుంది. ఆయన కుమార్తెగా జన్మించింది ఈరోజే. అది మనకు మార్కండేయ పురాణంలో కూడా రాయబడింది. భృగు మహర్షి భార్యల్లో ఒకరైన దక్ష ప్రజాపతి కుమార్తె ఖ్యాతికి ఇలా లక్ష్మీదేవి భార్గవి అనే పేరుతో కుమార్తెగా జన్మించింది.
ఖ్యాతికి అంతకు ముందు దాత విధాత అని ఇరువురులు కుమారులు కలిగారు. ఇలా లక్ష్మీదేవి భృగు మహర్షికి వరమిచ్చి కుమార్తెగా జన్మించింది. వరలక్ష్మిగా శ్రావణ పౌర్ణిమకు ముందు వచ్చే శుక్రవారమే అమ్మ వరలక్ష్మిగా అవతరించిన శుభదినం. సంతోషంగా వరలక్ష్మి వ్రతం చేసుకోదగ్గ ఆ శుభదినం. మనకు వరాలందించే ఆ వరలక్ష్మీదేవి ఆవిర్భావం కథ విన్నారు కదా. అలా అమ్మవారు అవతరించారు. ఇక వరలక్ష్మీదేవి వ్రత కథకు వస్తే సూత మహాముని శౌనకుడు మొదలైన మహర్షులను చూసి ఇలా అంటాడు. ఓ మునీశ్వరులారా, స్త్రీలకు సర్వ సౌభాగ్యాలు కలిగే వ్రతం ఏదైనా ఉందా అని పూర్వం శివుడు పార్వతీదేవికి చెప్పాడు. ఇప్పుడు ఆ కథను మీకు వివరిస్తాను, వినండి. ఒకరోజు కైలాస పర్వతాన శివుడు తన సింహాసనం మీద కూర్చుని ఉండగా పార్వతీదేవి ఆయన్ని సమీపించి, దేవా, లోకంలో స్త్రీలు ఏ వ్రతం చేస్తే సర్వ సౌభాగ్యాలను పుత్ర పౌత్రాదులను కలిగి సుఖ సంతోషాలతో ఉంటారో అలాంటి వ్రతం ఏదైనా ఉంటే సెలవివ్వండి అని అడుగగా ఈశ్వరుడు ఇలా చెబుతాడు. ఓ దేవి, స్త్రీలకు పుత్ర పుత్రులని అలాగే సంపదలనిచ్చే వ్రతం ఒకటి ఉంది. దాని పేరే వరలక్ష్మి వ్రతం. ఆ వ్రతాన్ని శ్రావణ మాసంలో శుక్లపక్ష పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం రోజున చేయాలి. పార్వతీదేవి, నాదా, ఆ వరలక్ష్మి వ్రతం ఎలా చేయాలి? ఏ దేవతను పూజించాలి? ఏ విధంగా చేయాలి? దీన్ని ఎవరైనా ఇంతకుముందు చేశారా? ఆ వివరాలన్నీ చెప్పండి స్వామి అని అడుగుగా మహాశివుడు పార్వతీదేవిని చూసి, ఓ కాత్యాయని, వరలక్ష్మీదేవి వ్రత విశేషాలు చెబుతాను విను. పూర్వం మగధ దేశమును కూడిన ఒక పట్టణం ఉంది. ఆ పట్టణం నిండా బంగారు బంగారాలు, గోడలు కూడా బంగారు గోడలతో ఇల్లు కొట్టి ఉన్నాయి. అందులో చారుమతి అనే ఒక బ్రాహ్మణ స్త్రీ కూడా ఉంది. ఆమె పతియే ప్రత్యక్ష దైవంగా భావించి తెల్లారుజామున లేచి స్నానం చేసి పతిదేవుణ్ణి పూలతో కొలిచి ఆ తర్వాత అత్తమామలకు అవసరమైన అనేక సేవలు చేసి ఇంటి పనులన్నీ ఓర్పుతో నేర్పుతో చేసుకుంటూ ఉండేది. అందరితో ప్రియంగా మితంగా మాట్లాడేది. గయ్యాలుగా కాకుండా ఎంతో అనుకవుగా ఉండేది ఆ మహాప్రతివ్రత. ఆ మహాప్రతివ్రతను చూసి మహాలక్ష్మికి ఆమె మీద అనుగ్రహం కలిగిందట. ఒకరోజు ఆ మహా ఇల్లాలి కలలో ప్రత్యక్షమయ్యి మహాలక్ష్మి ఇలా చెప్పిందట. ఓ చారుమతి, నేను వరలక్ష్మీదేవిని. నీ నడవడిక, నీ ప్రవర్తన నాకు నీ మీద అనుగ్రహం కలిగి నీకు ప్రత్యక్షమయ్యాను. శ్రావణ మాసంలో శుక్లపక్ష పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం రోజున నువ్వు నన్ను పూజించి నీకు కోరిన వరాలు ఇస్తాను. అలా ప్రత్యక్షమైన అమ్మవారిని చూసి ఎంతో మురిసిపోయింది చారుమతీదేవి. దేవి కలలోనే వరలక్ష్మీదేవిగా ప్రదక్షిణలో నమస్కారం చేసింది.
వెంటనే మెలకువ వచ్చి నాలుగు వైపులా చూస్తే చారుమతికి వరలక్ష్మీదేవి కనబడలేదు. అప్పుడు ఆమెకు అర్థమైంది తనకు కల వచ్చిందని. వెంటనే భర్తకి అత్తమామలకు చెప్పగానే వాళ్ళు కూడా చాలా సంతోషిస్తారు. ఈ స్వప్నం చాలా ఉత్తమమైనది, ఆ దేవి అనుగ్రహం ప్రకారం నువ్వు తప్పకుండా వ్రతం చేయి తల్లి అంటారు వాళ్ళు. చారుమతి తన ఇరుగు పొరుగు వాళ్ళను స్త్రీలకు కూడా చెప్పింది. వాళ్ళు చారుమతిది ఎంతో ఉత్కంఠంతో శ్రావణమాసం ఎప్పుడొస్తుందా అని ఎదురు చూశారు. వారు ఎంతగానో ఎదురు చూసిన పౌర్ణమికి ముందు శుక్రవారం రానే వచ్చింది. ఈ రోజే కదా వరలక్ష్మీదేవి చెప్పిన రోజని ఎంతో ఉత్సాహంగా చారుమతి మొదలైన స్త్రీలందరూ పూజకి నిర్ణయించి పూజ చేయాలని నిర్ణయించుకున్నాను. ఉదయాన్నే లేచి తలారా స్నానం చేసి పట్టుబట్టలు కట్టుకున్నారు. చారుమతి ఇంట్లో అందరూ చేరారు. అక్కడ ఒక ప్రదేశం గోమయంతో అలికారు. ఒక మంటపం ఏర్పరిచారు. దాని మీద ఒక ఆసనం కూడా వేశారు. ఆసనం పైన కొత్త బియ్యం పోసి మర్రి చిగుళ్లతో మామిడాకులతో అలంకరించారు. కలశం ఏర్పాటు చేశారు. అందులోకి వరలక్ష్మీదేవిని ఆవాహనం చేశారు. చారుమతి ఇంకా మొదలైన స్త్రీలంతా ఎంతో భక్తి శ్రద్ధలతో పూజలు చేశారు. తొమ్మిది సూత్రాలు గల తోరణాన్ని కుడి చేతికి కట్టుకున్నారు. వరలక్ష్మీదేవికి అనేక రకాలుగా పిండి వంటలు చేసి నైవేద్యాలు పెట్టి దాని తర్వాత ప్రదక్షిణ చేస్తుండగా ఆ స్త్రీలందరికీ గల్లు గల్లుమని శబ్దం వినపడింది. వెంటనే తమ కాలం చూసుకుంటే గజ్జలు మొదలైన ఆభరణాలు కనిపించాయి. చారుమతి మొదలైన స్త్రీలంతా వరలక్ష్మీదేవి కృపాకటాక్షాలు కలిగాయని ఎంతో సంతోషంతో మురిసిపోయారు. రెండో ప్రదక్షిణం చేయగానే చేతులకు దగదగలాడే నవరత్నాలతో కూడిన కంకణములు మొదలైన ఆభరణాలు కనిపించాయి. ఇంకా వాళ్ళ ఆనందానికి అంతేముంది, ప్రత్యేకంగా చెప్పేదేముంది, చాలా ఆనందపడ్డారు. మూడవ ప్రదక్షిణం పూర్తి కాగానే ఆ స్త్రీలంతా సర్వభూషణ అలంకారితులై అయ్యారు. చారుమతి మొదలైన ఆ స్త్రీలందరూ కూడా బంగారంతో నిండిపోయారు. వాళ్ళకి రథగజ తుగర వాహనాలు ప్రసాదింపబడ్డాయి. చారుమతి ఇంటి నుంచి ఆ స్త్రీలను తీసుకుని పోవడానికి వారి వారి ఇళ్ల నుంచి గుర్రాలు, ఏనుగులు, రథాలు, బండ్లు కూడా వచ్చాయి. ఆ స్త్రీలు చారుమతితో కలిసి వారి చేత శస్త్రప్రకారం పూజ చేయించి బ్రాహ్మణులకి గంధం, పుష్పం, అక్షంతులతో పూజించి పన్నెండు కుడుములు వాయనమిచ్చి దక్షిణ తాంబూలాలు ఇచ్చి నమస్కరించారు. బ్రాహ్మణుడు వారిని ఆశీర్వదించారు. లక్ష్మీదేవికి నైవేద్యంగా పెట్టిన పిండి వంటలను బంధుమిత్రులతో తిని తన కోసం వచ్చిన గుర్రాలు, ఏనుగులు మొదలైన వాహనాలలో వారి ఇండ్లకు వెళ్ళిపోయారు. వారు త్రోవలో చారుమతి భాగ్యాన్ని, తమ భాగ్యాన్ని ఎంతగానో ముచ్చటించుకున్నారు. లక్ష్మీదేవి తనంతట తానే స్వప్నంలో వచ్చి ప్రత్యక్షమవటమేంటి, ఇలా జరగడం మాటలా? చారుమతి చాలా అదృష్టవంతురాలు అనుకున్నారు. చారుమతికి ప్రత్యక్షమైన విధానం తన మటుకే దాచుకుని తమ ఒక్కతే పూజించుకోకుండా అందరికీ చెప్పి తమకు కూడా ఇంతటి సౌభాగ్యాన్ని కలుగజేసింది.
చారుమతి ఎంతటి పుణ్యాత్మురాలు, అలాంటి ఆమె పరిచయం కలిగి ఉండటం తన భాగ్యం అని మురిసిపోయారు. అప్పటి నుంచి చారుమతితో సహా వారందరూ క్రమం తప్పకుండా ప్రతి సంవత్సరం ఈ పూజ చేస్తూ పుత్ర పౌత్రాభివృద్ధి కలిగి తన కనక వస్తు వాహనాలు కలిగి సుఖ సంతోషాలతో ఉన్నారు. కాబట్టి ఓ పార్వతి, ఈ ఉత్తమమైన వ్రతం చేస్తే, అలా ఎదుటి వారికి చెప్పి చేయిస్తే సర్వ సౌభాగ్యాలు కలిగి శుభాలు కలుగుతాయి. ఈ కథను విన్నవారికి కానీ చదివిన వారికి కానీ వరలక్ష్మి ప్రసాదం వలన సకల కార్యాలు సిద్ధిస్తాయి అని పరమశివుడు పార్వతీదేవికి చెబుతాడు. ఈ మాట సూతం మహాముని శౌనకాది మునులకు మొదలైన వారితో, మునులారా విన్నారు కదా, చారుమతి ఎదురు వారి మంచి కూడా ఎలా కోరిందో, ఎదుటి మనిషికి మంచి జరగాలి అని కోరుకుంటే అమ్మవారు ఇంకా ప్రసన్నురాలై వారు కోరకుండానే మంచి చేస్తుంది. వారికి కావలసిన అన్ని సౌకర్యాలు, వసతులు, డబ్బు, అష్ట ఐశ్వర్యాలను కలుగజేస్తుంది అని చెప్పి ముగిస్తారు. విన్నారు కదా అండి ఈ వరలక్ష్మీదేవి కథ. అమ్మవారి ఆశీస్సులు మీకు అందరికీ కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. జై వారాహి.